చూడండి, కొత్తిమీర కూడా వేసాను. బాగా ఫ్రై అవ్వాలి, చాలా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. నిన్న సండే కదా, సండే vlog అయితే చూసాయండి, చాలా చాలా బాగుంటుంది. మా ఇంటికి ఒక గెస్ట్ కూడా వచ్చారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సండే అయినా చందు గారికి అయితే డ్యూటీ ఉంది, బాక్స్ అయితే పెడుతున్నాను. ఎర్లీ మార్నింగే లెగవాల్సి వచ్చింది సండే అయినా సరే. ఇప్పుడు ఎగ్ పరోటా అయితే చేశాను. అదైతే కొంచెం సింపుల్ కదా, సండే అయినా సరే లెగాలంటే కొంచెం కష్టమే అనిపిస్తుంది. ఇంకా అక్కడ తినడానికి అయితే అవ్వదండి బయట, అందుకనేసి ఇంకా ఎలాగోలా లేచి క్యారేజ్ అయితే చేసేసాను. ఇగోంటే ఎగ్ పరోటా చేశాను. ఆ తర్వాత ఇంకా మాకు ఏదో ఒకటి చేసుకుంటాయండి, అలాగే ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి పిల్లలు, ఈరోజు హాలిడే కాబట్టి. చందు గారికి చాలా ఎక్కువైతే పడుతుందండి బాక్స్ కాబట్టి, అక్కడ ఎవరు ఉండరు. అండ్ సింగిల్గా ఉన్న డబుల్గా ఉన్న చందు గారు అయితే కూర అయితే ఎక్కువే తింటారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత డ్యూటీ మీకు తెలిసిందే కదా, ఎర్లీ మార్నింగ్ చూసేయండి.
అదిగోండి అక్కడ ట్రైన్ ఉంది కదా, అది తీసుకెళ్తుంది. చూడండి క్లైమేట్ చూడండి ఎంత బాగుందో. మా కొసలు వచ్చాడు, సైకిల్ చూడండి కొసలది. హాయ్ చెప్పు. మా చూపించాను, చూపించా.
సైకిల్
వెనక్కి వెనక్కి వెనక్కిళ్ళు. ఇదిగోండి మా కొసలు, అది సైకిల్ అనుకోండి. గ్రీన్ కలర్ కాకుండా బ్లూ కలర్ ఉంది కదా.
రెండా? ఒకటి పాన్సది, ఒకటి నాది.
అసలు సైకిల్ తీసుకుంటాడు అలా కదా, దగ్గరికి అవసరం
చూడండి సైకిల్ కొత్తది. ఆ చిన్న సైకిల్ వచ్చినప్పుడు కొత్త సైకిల్ కొనేసాడు.
సైకిల్.
కొసలు సైకిల్ తొక్కరా చూపిస్తాను, తొక్కు. ఇదిగోండి మా మమ్మీ, ఇదిగోండి కొసలు ఎక్కుతాడు. ఇదిగోండి కొసలు చూడండి అలా తొక్కేస్తున్నాడు. మళ్ళీ వెనక్కొచ్చి కొసలు త్వరగా రారా.
ఈ కుక్క పిల్లతోటి వీళ్ళు ఎలాగ ఆడుతుండ్రా, ఇద్దరికి కూడా ఫేవరు. ఈ కుక్క పిల్లల్ని ఇంక ఇంట్లోకి తెచ్చారు.
ఇప్పుడే గడి
అగో వెళ్ళిపోవడానికి చూస్తుంది, పంపించండి అమ్మా.
మమ్మీ పాలు తెస్తావా?
పాలు తాగుతుంది ఏంటి?
తాగుతుంది. చాలా ముద్దుగా ఉంది ఫ్రెండ్స్. ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి. దగ్గర చూడండి ఎలాగుందో, కుక్క చూడు ఎలాగుందో.
దగ్గర సాయికి నైట్ నుంచి బాగాలేదు, ఫీవరు.
నాకు కూడా అనిపించి
నీకు నైట్ మళ్ళీ వచ్చింది, విద్యకు తగ్గింది. నేను స్కూల్కి వెళ్ళి మళ్ళీ నైట్ వచ్చేసింది. సాయిబాబు అలా అంటుకోవద్దు, దాన్ని ఇబ్బంది పెట్టద్దు.
చెల్లి చెల్లి దాన్ని ఇబ్బంది పెట్టదు.
తెస్తాను తెస్తాను.
నెట్టేస్తున్నాను.
చూడండి పాలు తేడానికి ఎలాగెళ్ళిపోతుంది. ఏంటి ఇగో స్వెటర్ తీయండి. ఓయ్
మన దగ్గర పెడితే వస్తుంది మమ్మీ, దూరం పెడితే రాదు. అక్కడెట్టు తాగు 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 తాగు, పర్లేదు తాగు. చెప్పి మమ్మీ దగ్గర పెడితే తాగుతుంది లేదో అని.
అదేమైనా పిల్లేటి పాలు వేయడానికి పాలు వేయమన్నారు.
కుక్క కూడా తాగుతుంది పాలు.
కుక్క కూడా తాగుతుందా?
ఎందుకు తాగు?
అవునా? మీరేంటి భోజనాలు కట్టి పెడతారా ఏంటి? ఎలా కూర్చున్నా?
కాదు మమ్మీ, అలా అమ్మో
ఏంటి మమ్మీ? ఏ అగొట్టి వాళ్ళ మమ్మీ అక్కడ కూర్చొని చూడండి. అగండి,
ఇది ఎలా ఉందో అదే ఎలా ఉంది మమ్మీ. అది నల్లది తెల్లది.
అయినా ఏం పుట్టరేటి? పుట్టరంటావా?
మరి నువ్వెలా ఉన్నావు, నేను ఎలా ఉన్నాను అంతే.
ఎలా ఉన్నావు? ఎలాగున్నావు?
నీ ఫేస్ నా ఫేస్ ఒకటే, నీ చేయి నా చేయి ఒకటే, నీ చేయి నా చేయి ఒకటే, మరి అంతే కదా. నేను కర్ణాటక అక్కడ రెడీగా ఉన్నది, నీ వైపు చూస్తుంది.
చూడండి ఆ కుక్క చూడండి. వీళ్ళు కుక్క పిల్లల్ని తెచ్చి గజాల్లో పెట్టారు. ఆ కుక్క చూడండి ఎంత వెయిటింగ్ చేస్తుందో. అగండి మన వైపే చూస్తుంది, ఎప్పుడు డోర్ తీస్తారా? అగో అగో మా ఇంటి పక్కనేనండి స్టేషన్. ట్రైన్ చూడండి ఎలా వెళ్తుందో.
మమ్మీ దానికి బయట కూడా ఎట్టి మమ్మీ, దాని కూడా ఆకలి వస్తుంది కదా, అందుకే చూడాలి మనకి ఇచ్చేద్ది.
అప్పుడు మనకి ఇచ్చేది దాకలేదు. కూర్చొని చూడండి.
మమ్మీ కొంచెం ఏం వస్తా ఒకసారి తాగేస్తుంది,
సండే వస్తే వీళ్ళకి పండగే.
వేస్తుంది అది చూడు.
పంపించేది ఉండమ్మా.
వద్దుమా
ఏయ్ వాళ్ళ అమ్మ వచ్చేది.
వాళ్ళమ్మ కాదు, వాళ్ళమ్మ కాదు.
ఏటి వెళ్ళవరిలు అస్సలు వెళ్ళవట్లేదు.
అదే అక్కడ మెట్ల పంపించుకో, అక్కడ దూకేద్ది.
అమ్మ అది ఇబ్బంది పడిపోద్ది కొనడానికి.
ఇక్కడే ఉంటుంది, ఇక్కడే ఉంటుంది, ఇక్కడ పడుకుంటుంది.
అది ఇక్కడ సౌండ్ చేస్తుంది, అది ఇక్కడ మిస్ చేస్తుంది.
అవును, ఏం చేయదు.
ఒకటి నా కాలు నాకేస్తుంది.
నాకే పర్వాలేదు కదా, చిన్న చిన్న పి పి.
నాకేలే.
ఫ్రెండ్స్, ఆ కుక్క పిల్లనైతే అసలు బయటకంతే పోనలేదండి. మార్నింగ్ 10కి 11కి అలా తీసుకొచ్చారు. ఇంక ఈవినింగ్ అయితే 4:35 వరకు వదలలేదు. చందు గారు వచ్చినంత వరకు ఆ కుక్క పిల్లతో అయితే తెగ ఆడారండి. ఆ కుక్క పిల్లని టెడ్డీ బేర్ మీద పడుకోబెట్టడము, పైకి తీసుకువెళ్ళటం ఎన్ని చేశారో, ఆ సైకిల్ మీద తిప్పటం. ఆ కుక్క పిల్లని అయితే ఒక తాడ తీసేశారనుకోండి. అంటే పిల్లలు సరదా పిల్లలండి. ఇంకా అదేంటంటే గేట్లో పెట్టిస్తే చాలా ఇబ్బంది పడిపోయి అరటము, ఎప్పుడు కూడా బయట ఉండటం బాగా అలవాటు కదా. మరి వాటికి ఒక్కసారి మనం లోపల బంధిస్తే చాలా ఇబ్బంది పడతాయి కదా. అందుకని నేను కూడా వద్దు వదిలేద్దాం అని చెప్తే ఇంకా ఒక 5 మెంబర్స్ అలా అలా ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఆ కుక్క పిల్లతో తెగ ఆడారు వాళ్ళు కూడా. ఇంకా లంచ్ తినడానికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత నేను కూడా ఈ కుక్క పిల్లని వదిలేసి వీళ్ళు పడుకోబెట్టానండి, లేకపోతే ఇంకా దాంతో ఆడుతారు. ఇప్పుడు ఈవినింగ్ టైం అండి. ఇంకా చందు గారు కూడా వచ్చేసారు. పిల్లలు కూడా మంచిగా సైకిల్ అయితే తొక్కుకుంటున్నారు. అందుకని నేనైతే ఇక్కడ ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇప్పుడు మసాలా అయితే మనం పట్టిద్దామనేసి మసాలా అయితే రెడీ చేస్తున్నాను. ఫస్ట్ సాల్ట్ అండ్ ధనియాలు, జీలకర్ర పొడి, ఆ తర్వాత కారం, ఆయిలు, నిమ్మకాయ అవన్నీ వేసుకొని బాగా కలుపుకొని ఈ ఫిష్కి మనం ఫస్టే ఉప్పు, కారం, ఆయిల్ పట్టించి ఉంటుంది కదా, ఆ ఫిష్కి ఇప్పుడు మనమైతే పట్టిద్దాము. నేను ఒకసారి తీసుకున్నానని చెప్పాను కదా, అవి సగం ఉండను ఇంకా సగం ఉన్నాయని చెప్పాను కదా, అవే ఇవి. ఇది అయితే చూసేయండి. చూడండి విద్య, పాములే ఉంటాయి, వద్దమ్మా. ఇగోండి బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు మనం ఒక్కొక్కటి వేపుకుందాం. ఇప్పుడు ఈ ముక్కల్ని మనం వేగించుకుందాం. చూడండి, ఇలా కలుపుకొని ఇలా వేసుకోవడము. ఇప్పుడు మనం తిరగవేసుకుందామండి. మళ్ళీ ఇటువైపు కూడా కాలాలి కదా. ఈ 4 కూడా నేను తిరగవేసాను. ఇది కూడా తిప్పుదాం. కొత్తిమీర వేసుకోవడం వల్ల కూడా మంచి టేస్ట్ అయితే వచ్చేస్తుంది. బాగా ఫ్రై అవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకున్నాను. చూడండి, కొత్తిమీర కూడా వేసాను. బాగా ఫ్రై అవ్వాలి. చాలా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసుకుని తినండి. ఈ చల్లని కాలంలో
మంచి టేస్టీ అనిపిస్తుంది. ఇప్పుడు మనం దీనిపైన ప్లేట్ కూడా మూత పెట్టుకుందాం. బాగా మగ్గుతాయి.
మూత అయితే పెడదాము.
సూపర్గా వేగాయండి, మంచి క్రిస్పీగా ఉన్నాయి. ఒకసారి టేస్ట్ అయితే చూసేద్దాం. ఆల్రెడీ చందు గారు అయితే తిన్నారండి. ఇప్పుడు నేను ఫస్ట్ టైం తినడము. ఇంకా ఆనియన్ అండ్ నిమ్మకాయ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మీకు అలాగే తినడం ఇష్టమా, ప్లెయిన్గా తినడం ఇష్టమా? సాయిబాబాలు ఫిష్ అయితే తినలేదండి, వాళ్ళ కోసమని బిర్యానీ అయితే తెప్పించాము. ఇంకా చూసాయండి, ముంతాజ్ హోటల్లో మనం తీసుకొస్తాం కదా, అక్కడ చాలా చాలా బాగుంటుందండి. ఇంకొకటి మయూరి అని, అది కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి మనం టేస్ట్ అయితే చూసేద్దాం. చికెన్ బిర్యానీ అండి. వాళ్ళైతే చికెన్ అయితే తినరు, ఓన్లీ ప్లెయిన్ బిర్యానీ లాంటిది అయితే తింటారు. కార్తీక మాసం అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకా కుమ్మడమే. అబ్బో నాన్ వెజ్ ఎక్కువైపోతుందండి. చాలా బాగుందండి ఫ్రై బిర్యానీ. అది ఫ్రై అయితే నాకు చాలా బాగా నచ్చింది. అసలు నేను 1 పీస్ కన్నా ఎక్కువ తిన్నాను, అటువంటి 2 పీసెస్ అయితే తిన్నాను. తింటుంటేనే ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంది. మీకెంతమందికి ఇష్టమో బిర్యానీ కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. Bye bye.